కళ్యాణ్ గారండి మీకు నమస్తే అండి నమస్తే అండి. ఆ, మీ అనుచరులందరూ కూడా మా దళితపేట మీద చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారండి. మాకు రోడ్డు బంద్ చేస్తున్నారండి. మేము కిరాణాకి వెళ్తాం కానీ లేకుంటే చంటి బిడ్డలతో ఉన్నాం, పెద్ద పేట మా పేట, మరి ఎటు వెళ్ళనివ్వట్లేదండి మీ అనుచరులు. మరి హాస్పిటల్ కూడా బ- బిడ్డలకి ఏదన్నా వస్తే హాస్పిటల్ కూడా వెళ్ళటానికి రోడ్డు ఎక్కనివ్వట్లేదండి. మరి పాలు ఇటువంటి అయితే ఇదివరకు ఏమీ లేవు, కానీ మరి మీ పార్టీ వచ్చిన తర్వాత మీ అనుచరులే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
మీ పార్టీ వచ్చిన కాడి నుంచి ఇప్పుడు ఇబ్బంది
మరి ఒకసారి మేము మీరు మమ్మల్ని కనికరించి మా దయ చూపి మరి మా పట్ల మీరు కార్యాలు జ- చేయాలని అడుగుతున్నాను. తర్వాత ఏమో విగ్రహాలు పెట్టేశారండి. విగ్రహాలు పెట్టేసినా మరి అవి పోలీసు వారు కూడా కాపలా ఉన్నారు నెల నెల దినాల నుండి. ఆ వారిని కూడా గెంటేసి మరి ఆ విగ్రహము పెట్టేశారండి. ఏ- అసలు ఎందుకు పెట్టాలి?
ఎందుకు పెట్టాలండి ఇక్కడ ఎందుకు పెట్టాలండి ఇక్కడ
మా పే మా పేట అండి ఇది, మా హరిజనుల పేట. ఈ పేటలో మీరు అలాగా వారిని మరి ఏం చెప్తారో మీరు తెలియదు, కానీ ఆ విగ్రహం మాత్రం తీయించేయాలండి. మరి ఇదిగో మేము స్త్రీలు అందరము కూడా మేము ఇంటికాడ ఉండేవాళ్ళం కాదు, పని పాటలు చేసుకునే వాళ్ళము.
రోడ్డు ఎక్కువ ఎప్పుడు మేము రోడ్డు మీదకి రాలేదండి.
ఆ, రోడ్డు మీద కూడా రాలేదు కానీ ఈ- ఈ ఈ దినములో.
పనులకు కూడా వెళ్ళాం.